హాయ్ ఫ్రెండ్స్, సత్తెనపల్లి క్లచ్ ప్లేట్లు ఆల్టరేషన్ చేపించడానికి సత్తెనపల్లి వచ్చాం. అది పౌండ్రీ మీద తిరిగేది ఒక రకంగా అరిగితే ఒక లైట్గా పడుతున్నాడు. అది ఒకటి ఇదిగో అరిగిపోయింది, చూసేది బాగా అరిగిపోయింది. అది దాన్ని తీసేసి ఏరే ప్లేట్ ఆయన దగ్గర ఉంటే ఒక ప్లేట్ తీసి వేస్తున్నాడు. వేసి ఒక ప్లేట్ వేసి రెండో ప్లేట్ ఏమో మాది పౌండ్రీ మీద సాన పడుతున్నాడు. ఇప్పుడు నేను చూపించేది నాలుగు పక్కల నాలుగు మూలలై మొత్తం క్లచ్ ప్లేట్లు అంటారు, అవే పోయింది. ఈ నాలుగు ఇప్పుడు కొత్తవి వేయాలి మళ్ళీ. ఆ నాలుగు బిల్లలు మొత్తం వేసేసి దాన్ని దాన్ని వేసిన తర్వాత ఇప్పుడు అయిపోయింది వేయటం. చెక్ చేస్తున్నాడు చూడండి ఎట్లా పని చేస్తున్నాయి క్లచ్ ప్లేట్లు, ఈ స్మూత్గా స్మూత్గా ఉండయా లేవా అని కొడుతున్నాడు. చెక్ చేసి మొత్తం చెక్ చేసిన తర్వాత అప్పుడు లైన్ చేసిన తర్వాత అప్పుడు మనకు వదిలేస్తాడు. ఇప్పుడు దాకా వీడియోలు పెట్టడానికి లేట్ అయింది. మా వాళ్ళు ఇద్దరు చిరవదా వెళ్ళిపోయాం, ఇప్పుడే మళ్ళీ కలిసాం. ఇప్పటి నుంచి మళ్ళీ వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు మా ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.